నమస్తే, welcome to NHTV. Dragon country China మొట్టమొదటిసారిగా భారత్ సహాయం కోసం ఎదురు చూస్తున్నట్టుగా కనిపిస్తోంది, కాళ్ల బేరానికి వచ్చినట్టుగా కనిపిస్తోంది. రీసెంట్గా తాజాగానే 85,000 ట్రావెల్ వీసాలు జారీ చేసింది. మేము స్నేహితులను భారత్ నుంచి ఆహ్వానిస్తున్నాం అంటూ తాజాగా ప్రకటన కూడా చేసింది. అంతేకాదు, స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఒక china ప్రెసిడెంట్ భారత ప్రెసిడెంట్కు లేఖ రాయడం. ఆ లేఖలో ఏముందంటే, china భారత్ మైత్రి ప్రపంచానికి చాలా అవసరం, అలాగే సరిహద్దుల వద్ద ట్రాంక్విలిటీ అండ్ పీస్, శాంతియుత వాతావరణం ఈ ప్రపంచానికి, ఆసియా ఖండానికి చాలా చాలా అవసరం అంటూ ప్రకటించడం జరిగింది. ఒక లేఖ రాశారు. దానికి తిరిగి ద్రౌపది ముర్ము గారు కూడా రిప్లై ఇవ్వడం జరిగింది. భారత్పై ఉన్నట్టుండి చైనాకు ఈ ప్రేమ ఎందుకు పుట్టుకొచ్చింది? దౌత్య సంబంధాలను కానీ, రాజకీయ సంబంధాలను కానీ, అలాగే వ్యాపార సంబంధాలను కానీ పెంపొందించుకోవడానికి లేదా అభివృద్ధి చేసుకోవడానికి ఎందుకు తహతహలాడుతోంది? china ఉక్కిరిబిక్కిరి అయిపోతోందా? ట్రంప్ కొట్టినటువంటి దెబ్బకి 145% టారిఫ్ విధించడంతో china దిక్కుతోచని పరిస్థితిలో పడిపోయింది. ఇక భారత్తో కలిస్తేనే తప్ప china కోలుకోలేనటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి కొంతమంది విశ్లేషకులు, ఆర్థికవేత్తలు అభిప్రాయపడుతున్నారు. మరి china రాసినటువంటి, జిన్పింగ్ రాసినటువంటి ఈ లేఖ సారాంశం ఏంటి? ఇది మనం ఏ కోణంలో చూడాలి? china అమెరికా మధ్య తలెత్తినటువంటి ఈ ట్రేడ్ వార్ను భారత్ తనకు అనుకూలంగా మలుచుకునేటువంటి ప్రయత్నం చేస్తుందా? ఏం చేస్తే బాగుంటుంది? ఈ అంశాన్ని గురించి మనం మాట్లాడదాం, విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు చర్చలో ప్రొఫెసర్, ఆర్థికవేత్త, విశ్లేషకులు జీవీఆర్ శాస్త్రి గారు. శాస్త్రి గారు నమస్తే.
నమస్తే రాజు గారు.
స్వతంత్ర భారతదేశంలో నాకు తెలిసి నేను విన్నది మొట్టమొదటిసారి china ప్రెసిడెంట్ భారత అధ్యక్షుడికి, ప్రెసిడెంట్కి లేఖ రాయడం అనేది మొట్టమొదటిసారి. ఇది china ఒక మెట్టు దిగొచ్చిందని చెప్పాలా? ఎలా అర్థం చేసుకోవాలి మనం?
అంటే ఇప్పుడు చైనాకు వచ్చిన సమస్య, అసలు china తన స్ట్రాటజీలో, అంటే స్ట్రాటజీ అంటే defence and diplomacy, defence and డిప్లొమసీలో ఎప్పుడు అగ్రెసివ్గా ఉంటుంది. ఎప్పుడు మనతో మనం ఫ్రెండ్సా అంటే ఫ్రెండ్స్ అని ఉండదు, ఫ్రెండ్స్ కాదా అంటే ఫ్రెండ్స్ కాదు. అంటే ఒక నిర్దిష్టమైన పాలసీ అంటూ మన వాళ్ళతో మనకి ఇది అవ్వలేదు. మన ప్రధానమంత్రి ఆయన వాళ్ళ దేశం వెళ్ళి వాళ్ళతో కలిసి 5-6 సార్లు కలిశాడు. ఆ తర్వాత ఆయన ఇక్కడికి గుజరాత్ వచ్చాడు. గుజరాత్ తర్వాత మహాబలిపురం, గుజరాత్లో ఉయ్యాలు ఊగాడు. తర్వాత మహాబలిపురంలో వెళ్ళి అక్కడ కొబ్బరి బొండాలు తాగాడు. కానీ ఆ రిలేషన్ అయితే ఎస్టాబ్లిష్ అవ్వలేదు. ఎందుకనేది మనకు తెలియదు. కానీ ప్రజెంట్ పొజిషన్లో చూస్తే ఒక సామ్యవాద ఆర్థిక వ్యవస్థ, సోషలిస్టిక్ ఎకానమీ మీద పునాదుల మీద నిలబడ్డ ఈ ఆర్థిక వ్యవస్థ చైనీస్ ఆర్థిక వ్యవస్థ. కానీ అది నిలబడిన పునాదులైనా సరే దానికి రంగు వేసుకున్నది క్యాపిటలిస్ట్. అలా ఆ రంగుతో పులుముకుని అమెరికన్స్తో టైఅప్ అయ్యి మాస్ ప్రొడక్షన్ కానీ, high value, high cost, high manufacturing cost industries అయినా, లో మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ ఇండస్ట్రీస్ అయినా, ఈ రెండింటిని బ్యాలెన్స్డ్గా నడుపుకుంటూ వస్తుంది china. వాళ్ళ యొక్క ఎస్బీయూ ఏంటంటే low cost and low quality. Quality కూడా లోయే, అంత పెద్దగా హై క్వాలిటీ ఏమి ఉండదు. ఎందుకంటే రీప్లేస్మెంట్ థియరీ ఫాలో అవుతారు. అంటే ప్రతి ఏడాదికి మనం వాళ్ళు మార్చేసుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తారు. అంటే ఏంటంటే వాళ్ళ ఆదాయం వనరు ఏంటంటే ప్రతి వారం వాళ్ళకి జీతాల రూపంలోనూ, వాళ్ళకి ప్రజలకి జీతాల రూపంలోనూ, ఎంటర్ప్రెన్యూర్స్కి, క్యాపిటలిస్ట్కి ఇమీడియట్గా వర్కింగ్ క్యాపిటల్ లోన్ లేకుండా ఆ ప్రాసెస్ నడపాలి వాళ్ళు. ఆ నడిపే పరిస్థితి ఎక్కడ china కనబట్టలేదు. ఎందుకంటే ఒక్కసారి 145% అంటే నేను అనుకోవడం అమెరికన్ ప్రెసిడెంట్ అంత స్టోరీ అవసరం లేదు, కానీ వాళ్ళకి కనీసం 25% 30% వేసినా వాళ్ళు ఇలా ఇదే ఈ రకంగానే యాక్ట్ చేసి వాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే బేసిక్ మీదకి వెళ్ళిపోయింది. అమెరికన్ ప్రెసిడెంట్ చేసిన యాక్షన్ ఉంది చూసారు, అది బేసిక్ మీద కొట్టేసి, ఆ బేసిక్ మీద కొట్టడంతో సస్టైనింగ్ అవ్వదు. ఇప్పుడు గవర్నమెంట్ ఎంతవరకు అని ఎన్ని వేల ఇండస్ట్రీస్ ని వాళ్ళు లిఫ్ట్ చేయగలరు? అది చేయడం జరగదు సార్.
శాస్త్రి గారు, ఇప్పుడు ట్రంప్ 90 రోజుల పాటు మినహాయింపు ఇచ్చారు. మిగతా అన్ని దేశాలకు మినహాయింపు ఇచ్చి కేవలం చైనాకు మాత్రమే ఇవ్వకపోవడానికి మనం ప్రత్యేకమైనటువంటి కారణం ఏంటి? సూపర్ పవర్గా అగ్రదేశంగా ఎదుగుతుంది కాబట్టి చైనాను తొక్కిపెట్టాలన్నటువంటి ఆలోచన, ఇంకేమైనా కారణాలు ఉన్నాయా?
అంటే ఆయన నా ఉద్దేశం ఆయన చాలా పర్ఫెక్ట్ గా ఆలోచించింది ఏంటంటే హై కాస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో, ఎక్కడ వాళ్ళ క్యాపిటలిస్టులు ఎవరైతే లో కాస్ట్ లో లేబర్ కాస్ట్ అని చెప్పి china షిఫ్ట్ అయిపోయారో వాళ్ళందరూ ఆయన ఉద్దేశం మళ్ళీ తిరిగి ఆ అమెరికన్స్ దగ్గరికి లేదా అమెరికాలో ఆ ఇండస్ట్రీస్ రిటర్న్ రావాలి, వాళ్ళ అమెరికన్స్ ఉద్యోగాలు దొరకాలి అని ఆయన ఒక రకమైన పద్ధతిలో వెళ్తున్నాడు. సో ఆ పద్ధతిలో వెళ్తుంటే china ఎక్కడా దీని మీద పెద్దగా రియాక్ట్ అవ్వలేదు. కానీ రియాక్ట్ అయిన విధానం కూడా తప్పు విధానం. మనం మాట్లాడలేదు, ఎవరో కొంతమంది అయితే అసలు మాట్లాడలేదు. ఓన్లీ యూరోపియన్ యూనియన్ ఇప్పుడు లాస్ట్ లో ఇంక తప్పక వాళ్ళు రిటాలియేషన్ గా 25% వేశారు. కానీ china అలా కాదు, చాలా అగ్రెసివ్ గా అమెరికాని కేర్ not అనుకుంటూ వాళ్ళు వేశారు. వాళ్ళ పద్ధతి ప్రకారం వాళ్ళు వేశారు, వాళ్ళ ఎకానమీ వాళ్ళ ఆర్థిక వ్యవస్థ బట్టి. కానీ అది సస్టైనింగ్ అంటే ప్రస్తుతానికి వాళ్ళకు ఉన్నది ఏంటంటే ఆ స్టాక్స్ ఏవైతే స్టాక్స్ ఉన్నాయో రా మెటీరియల్ గా తెచ్చిపెట్టుకున్నవి, అవి మ్యానుఫ్యాక్చరింగ్ అయిపోయినవి, అవన్నిటినీ వాళ్ళు ప్రమోట్ చేయాలి, పంపించాలంటే 145% కట్టాలి. 100% మళ్ళీ వాళ్ళ కాస్ట్ ప్లస్ 145% ఎక్స్ట్రా కడితే కానీ అవన్నీ డిస్పోజ్ ఆఫ్ అవ్వవు. అంటే ఏంటి, ఎన్ని వేల, 10,000 15,000 ఇండస్ట్రీ ఫ్యాక్టరీలు, చిన్న చిన్న ఫ్యాక్టరీలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ వర్కింగ్ క్యాపిటల్ ప్రాబ్లం అయిపోతుంది. చైనాలో వర్కింగ్ క్యాపిటల్ సినారియో అది ఫైనాన్షియల్గా చాలా విధానంగా ఉంటుంది. విధి విధానాలు వేరు, మనలా ఉండదు. లాంగ్ టర్మ్ అని, లాంగ్ టర్మ్ క్యాపిటల్ హెల్ప్ అని ఇవన్నీ ఉండవు వాళ్ళకి. వాళ్ళకి ఏంటంటే చాలా అంటే ఎప్పటికప్పుడు అంటే ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆ టైప్లో వాళ్ళు ఏంటంటే తయారు చేసినట్టుగా ఇచ్చేసి వాళ్ళు ఆర్డర్ బేసిస్లోనే తయారు చేస్తారు. సో దాన్ని అలవాటు చేస్తున్నారు. లాస్ట్ 10 ఏళ్ళుగా అమెరికాతో వాళ్ళు మొత్తం క్లయింటల్ బేస్ అన్ని తయారు చేసుకుని మొత్తం ఒక పద్ధతిగా ఒక సిస్టమేటిక్ యాక్టివిటీకి వచ్చేసారు. అక్కడ ఈ దెబ్బ పడడంతో ఏమైందంటే ఇప్పుడు వాళ్ళకి ఏమీ పాలు పోవట్లేదు, ఎలా చేయాలో తెలియట్లేదు. నేను అనేది ఏంటంటే మన ఇండియన్ గవర్నమెంట్ అంటే ప్రస్తుతానికి అమెరికా china వాడు మాట్లాడుతున్నాడు కాబట్టి, china వాడు మన నైబర్ కాబట్టి china వాడు పడిపోవడం కూడా మనకంత కరెక్ట్ కాదు. ఆర్థిక వ్యవస్థ ప్రకారం china పూర్తిగా పడిపోవడం, తద్వారా చాలా మటుకు మన ఇండస్ట్రీ కూడా china తో కనెక్ట్ అయి ఉన్నాయి. ఎందుకంటే china లో ఏదైతే ఫినిష్ ప్రొడక్ట్ గా తయారు చేసి అమెరికా పంపుతారో దానికి కావాల్సిన కొన్ని ముడి పదార్థాలు అయినా సరే, దానికి కావాల్సిన కొన్ని పార్ట్స్ అయినా సరే ఏమైనా అవి మన ఇండియా నుంచి కూడా china వెళ్తున్నాయి, అలా కూడా ఉన్నాయి. సో ఇవన్నిటిని మనం చూసుకున్నట్లయితే డిఫెన్స్ అండ్ డిప్లొమాసీ బైలాటరల్ రిలేషన్లో ఇన్నాళ్ళు ఈ 75 ఏళ్ళు నెహ్రూ గారు చీనీ హిందూ బాయ్ బాయ్ అన్న తర్వాత మనం ఎక్కువ చేయలేకపోవడం, తర్వాత మనం చాలా మటుకు చేసాం. ఎందుకంటే పీపుల్ రిపబ్లిక్ ఆఫ్ పిఆర్సీకి మనం చాలా చేసాం. ఎందుకంటే వాళ్ళకి ఐక్యరాజ్య సమితిలో పర్మనెంట్ సీట్ వచ్చిందంటే ఆ మహానుభావుడు వల్ల జవహర్లాల్ నెహ్రూ గారు. మనకు రావాల్సిన సీట్ ఆయనకి ఇప్పించాడు పాపం. తైవాన్ సీట్ ఉంటే తైవాన్కి పాపం వాళ్ళు అసలు నేషనల్ దాంట్లో తీసేశారు ఐక్యరాజ్య సమితిలో. తర్వాత మళ్ళీ వాళ్ళు, నేను అనేది ఏంటంటే మనం చాలా మటుకు హెల్ప్ చేసాం, నెహ్రూ గారు china కి చాలా హెల్ప్ చేశారు. కానీ మనకి ఏంటంటే ఇప్పుడు బ్యాక్ స్టెప్ మిగిలింది. మీకు టిబెట్ కూడా, టిబెట్ మనతో కలవాలని ఉంది, కలవాలి, మనం ప్రొటెక్ట్ చేయలేకపోయాం. టిబెట్ని ప్రొటెక్ట్ చేయలేకపోయాం. చాలా కంట్రీలు జాయిన్ అవుదామని చూసారు, కానీ నెహ్రూ గారు అప్పుడు ఆ టైంలో మంది సర్వైవ్ చేయాలన్న ఉద్దేశంలో చేసి ఉండకపోవచ్చు. కానీ నేను చెప్పేది ఏంటంటే Indian government must take an clarity because Modiji can take this action. మనకున్న బైలాటరల్ ఇష్యూలో మనం నైబర్ని మార్చలేం, ఎవరినైనా మార్చగలం కానీ నైబర్ని మార్చలేం.
కరెక్ట్.
సో
కాకపోతే ఈ ఈ ఈ యొక్క అవకాశాన్ని లేకపోతే china ఉన్నటువంటి ఈ ఫేస్ని
ఈ అవకాశం అంటే మళ్ళీ రాదండి ఈ అవకాశం ఇంకెప్పుడు. ఎందుకంటే నేను చెప్తున్నాను అంటే మూడు సినారియోలు. ఒకవేళ china కనుక డౌన్ అయ్యి అమెరికా దగ్గరికి వెళ్ళినా అమెరికా మినిమం పర్సంటేజ్ అయితే వేసేస్తుంది. అమెరికా ఆబ్జెక్టివ్ china ని డిస్టర్బ్ చేయడం కాదు, America objective high cost manufacturing industries అన్ని తిరిగి మా దగ్గరికి వచ్చేయాలని, మా దగ్గర నుంచి వెళ్ళాయి కాబట్టి మా దగ్గరికి వచ్చేయాలన్న ఒక ఉద్దేశంతో చేస్తుంది. సో ఇక్కడ ఏంటంటే ఆబ్జెక్టివ్ క్రాష్ అయిపోయాయి. వీళ్ళు ఏమనుకుంటున్నారు, ఇప్పుడు ఎలా జరుగుతుందో అలా స్మూత్ గా జరుగుతుందంటే అది జరిగే పని కాదు, అది జరగదు. ఎందుకంటే ఈ 4 ఏళ్ళు ఆయన ఉన్నంతకాలం ఏమి జరిగే పరిస్థితి అయితే కాదు. సో వాళ్ళు 4 ఏళ్ళు మాట జరిగి 4 వారాలు సర్వే అవ్వలేదు china వాళ్ళు. వాళ్ళకున్న ఫైనాన్షియల్ ఆస్పెక్ట్, వాళ్ళకున్న ఫైనాన్షియల్ స్థితిగతి ద్వారా వాళ్ళకి అది చేసుకోలేదు. ఎందుకంటే వాళ్ళు గ్లోబల్ పార్ట్నర్షిప్ లో వాళ్ళు యుఎస్తో ఎలా చేసుకున్నారంటే చాలా క్లారిటీగా చేసుకున్నారు. సో దాని మూలాన్ని మనం ఏం చేయాలి, వాళ్ళకి china వాళ్ళకి ఉన్నది ఒకటే ఆప్షన్ ఏంటి, ఆప్షన్ వాళ్ళు సస్టైన్ అవ్వాలి. వాళ్ళ ఆప్షన్ సస్టైన్ అయితే కానీ వాళ్ళకి రాదు. వాళ్ళకి సస్టైన్ ఏ ఆప్షన్ అని ఉంటుందంటే ఇప్పుడు వాళ్ళకి మొత్తం స్టాక్స్ అన్ని క్లియర్ చేయించుకోవాలి. తర్వాత వాళ్ళ ప్రాసెస్ కంటిన్యూ అవ్వాలంటే వాళ్ళకున్న దిక్కు మొక్కు ఏదైనా ఉందంటే ఇండియా. ఎందుకంటే అంత 140 కోట్ల మంది జనాభాతో అంత మార్కెట్ని కవర్ చేయగలిగే స్థితి, సత్తా, సామర్థ్యం యూరోప్స్కి లేవు, ఓన్లీ ఇండియాకు ఉంది. అంటే ఆ వస్తువుని మనం కొనగలం, మనం వాళ్ళ దగ్గరికి రాగలదు, మనం చేయగలం, చేయడానికి అవకాశం ఉంది. నెంబర్ 1. నెంబర్ 2, అమెరికాకి ఎందుకు లేదంటారంట. అమెరికా ఏంటంటే వాళ్ళు డెఫినెట్ గా దీని మీద వాళ్ళు ఏమంటారంటే 30% 40% ఏదో ట్రేడ్ అగ్రిమెంట్కి రావడం ఏదో చేస్తే అందులో అమెరికా లాభపడుతుంది, china నష్టపోతుంది. ఆ రకంగా కూడా వాళ్ళ ఆర్థిక వ్యవస్థ దెబ్బతింది. సో ఆ china కు తెలిసిన పరిస్థితి ఏంటంటే జిన్పింగ్ కి చాలా స్పష్టంగా పిక్చర్ కనబడిపోయింది. నేను ఎలా చేసినా కూడా, china ఏం చేసినా కూడా మాకు ఈ యథాస్థితి రాదు. ఈ యథాస్థితిలోకి మేము ఏమైనా కంటిన్యూ అవ్వాలి లేదా ఆ యథాస్థితిని మళ్ళీ తిరిగి పొందాలంటే దానికి ఒకటే దేశం మనకు సహకరించాలి, ఆ దేశం భారతదేశం. భారతదేశం సహకరిస్తేనే వాళ్ళ ఆర్థిక వ్యవస్థ నిలబడడానికి అవకాశం ఉంటుంది. నేను చెప్పేది ఏంటంటే మనకి ఈ అవకాశాన్ని వచ్చింది కాబట్టి నాలుగు విషయాలు నేను చెప్పాలి. ఒకటి, అక్షయ్ చిన్ అనేది వీళ్ళు కాశ్మీర్లో ఆక్రమించారు, అది పాకిస్తాన్ వాళ్ళు ఇలా గిఫ్ట్గా ఇచ్చేస్తే ఆక్రమించారు, అది తిరిగి ఇచ్చేయాలి.
అవును.
రెండు, వీళ్ళు మన టిబెట్ని గౌరవించి మళ్ళీ టిబెట్ నుంచి వీళ్ళు వెనక్కి వెళ్ళిపోవాలి. నెంబర్ 3, వీళ్ళు మనకేంటంటే ఈ South China Sea claim ఉంది చూసారా, ఆ క్లెయిమ్ చేయకూడదు. 4, తైవాన్ని ఛాలెంజ్ చేయకూడదు. తైవాన్ని ఛాలెంజ్ చేయకూడదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఎటువంటి పరిస్థితి అంటే ఆర్థిక వ్యవస్థ, నేను ఒకటే మొదటి నుంచి చెప్పాను రాజుగారు, ఆర్థిక వ్యవస్థ బలంగా ఉండాలి కానీ మన దగ్గర ఏముందని కాదు. మన దగ్గర ఎంత మిలిటరీ ఎక్విప్మెంట్ ఉన్నా ఉపయోగం లేదు ఆర్థిక వ్యవస్థ లేకుండా. ఆర్థిక వ్యవస్థ లేకుండా అమెరికా కూడా యుద్ధం చేయలేదు. మీ దగ్గర డబ్బులు లేకుండా మనం యుద్ధం చేయలేము. డబ్బు అనేది ఆర్థిక వ్యవస్థ చాలా ఇంపార్టెంట్, ప్రజల యొక్క స్థితిగతి ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇజ్రాయెల్లో చూస్తుంటే ప్రజలు తిరగబడిపోతున్నారు, మాకు యుద్ధం వద్దంటున్నారు, ఇజ్రాయెలీస్ తిరిగిపోతున్నారు, వాళ్ళు ప్రైమ్ మినిస్టర్కి వ్యతిరేకంగా ప్రదర్శన చేయాలి. సో అలాంటిది ఎందుకు వస్తుందంటే మన ఆర్థిక వ్యవస్థ అక్కడ china స్పష్ట ఒక తలబిరుసుతనంతో మన గాల్వాన్లోనూ కూడా అలాగే పరిస్థితి తీసుకొచ్చి మనకి మొత్తం ఓ పక్కన మనం కరోనా టైంలో చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తుంటే మనకి అక్కడ లడాఖ్లో మనకి ఎదురుగుండా సైన్యాన్ని నిలబెట్టి మనకి ఆల్మోస్ట్ 1.5 లక్షల కోట్లు ఖర్చు పెట్టి 1.5 లక్షల కోట్ల పైన మనం ఖర్చు పెట్టవలసి వచ్చింది. ఐబాల్ టు ఐబాల్ వాళ్ళతో నిలబడవలసి వచ్చింది. సో నేను చెప్పేది ఏంటంటే ప్రధానమంత్రి గారికి ఈ ఆలోచన చేయాల్సి ఉంటుంది. మనం నైబర్ని మార్చలేం, కానీ నైబర్ ఒక పరిస్థితిలో చెయ్యి జాస్తున్నాడంటే ఆ చెయ్యి చాస్తున్నప్పుడు పూర్తిగా ఒక రకమైన బైలాటరల్ అగ్రిమెంట్తో ఆ చెయ్యిని మనం పట్టుకోవాలని ప్రయత్నం. ఇది దీనివల్ల ఏంటంటే అమెరికాకి మనం దూరం, దీనివల్ల అమెరికాకి మనం దూరం. అమెరికాకి వాళ్ళ హై కాస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ ఏమైనా రాగలిగితే వాళ్ళకి వస్తాయి. కాకపోతే ఏంటంటే china ని మరీ పడిపోకుండా చూస్తున్నాడు.
సో ఇది ఆర్థిక వ్యవస్థ ఏ దేశానికి పడిపోయినా, చైనాది పడిపోయినా కూడా మనకి చాలా ఇంపాక్ట్. సో ఆ ఇంపాక్ట్
మీరు చెప్పిన 2-3 పాయింట్లు అక్సాయ్ చిన్ ఒకటి చెప్పారు, వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు, వాళ్ళు ఆక్రమించుకున్నారు.
నేను అక్షయ్ చీన్ ఎందుకు చెప్పానంటే అక్కడ సిప్యాక్ మనదే మొదటి నుంచి చాలా స్పష్టంగా చెప్తున్నాం. Gilgit Baltistan, Pak occupied Kashmir, it is integral part of India, ఇది స్టోలెన్ ల్యాండ్ ఆఫ్ పాకిస్తాన్. వాళ్ళు అడగలేదు. ఈ బ్రిటిష్ దౌర్భాగ్యులు, బ్రిటిష్ వాడు దిక్కుమాలినాడు జెండా పాతాడు. వాళ్ళు కూడా పాకిస్తాన్ వాళ్ళు కూడా అసలు వాళ్ళకి తెలియదు ఇది, మహమ్మద్ అలీ జిన్నాకు తెలియదు. తెలియకుండానే ఆ రోజు రాత్రి బ్రిటిష్ జనరల్లే పాకిస్తాన్ జెండాను అక్కడ ఇచ్చేశాడు. సో ఇలాంటి తప్పులు చాలా జరిగినాయి. మన లీడర్షిప్ చూడవలసిన టైంలో చూడలేదు. అది అమెరికన్ ప్రెసిడెంట్ మొన్న 2/11 2000 బొంబాయి అటాక్స్ దాని మీద అయినప్పుడు కూడా ప్రైమ్ మినిస్టర్ వాళ్ళు సరిగ్గా యాక్ట్ అవ్వలేదని ఆయన పుస్తకంలో రాసుకున్నాడు ఒబామా. ఇండియన్ గవర్నమెంట్ సరిగ్గా రియాక్ట్ అవ్వలేదని రాసుకున్నాడు ఆయన. ఎవరినైతే మనం తీసుకురాలేకపోయా ఆయన మనం తీసుకొచ్చాం, ఈరోజు తీసుకురాగలిగాం. సో అలాంటి పరిస్థితి మనకు ఉన్నప్పుడు, ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు మనం డిప్లొమాసీని, నేను అనుకోవడం ప్రైమ్ మినిస్టర్ మోడీ గారికి ఇది మంచి అవకాశం. ఈ డిప్లొమాసీ అంటే ఈ బైలాటరల్ అగ్రిమెంట్ కనుక వాళ్ళు చేయగలిగితే తైవాన్ని ఛాలెంజ్ చేయకూడదు. సిప్యాక్ని Indian portion CPEC Indian portion hand over చేసేయాలి. ఇండియన్ పోర్షన్ అది ఇచ్చేస్తే సిప్యాక్ ఉపయోగం ఉండదు, అది ఉపయోగం ఉండొచ్చు. సిప్యాక్ మనకి మన ఇండియా జరగాలి అంటే ఈ అవకాశం, ఎందుకంటే వాళ్ళు ఎకనామికల్ గా ఆర్థిక china కనుక ఇది అయిపోతాయి. ఎందుకంటే వాళ్ళు ఆస్ట్రేలియాని అడిగారు, ఆస్ట్రేలియా కూడా నువ్వు చెప్పేసి మీరు అర్థం చేసుకోండి. ఇందులో చాలా సూక్ష్మమైన విధి విధానం ఉంది. ఇదేంటంటే strategic, economical, geo political aspect. Strategic గా, తర్వాత ఎకనామికల్ గా, తర్వాత జియో పొలిటికల్. జియో పొలిటికల్లో ఏంటంటే మనకి ఇప్పుడు చూడండి వాళ్ళు ఎంత తెలివిగా బంగ్లాదేశ్లో చికెన్ నెక్ దగ్గర ఒక ఎయిర్ బేస్ తయారు చేయడానికి వాళ్ళు బంగ్లాదేశ్, అసలు బంగ్లాదేశ్ అడ్వైజరు అతన్ని అపాయింట్ చేయడానికి బంగ్లాదేశ్ ప్రెసిడెంట్కి అధికారం లేదు.
అవును అవును.
అక్కడ వాళ్ళ కాన్స్టిట్యూషన్ ప్రకారం, బంగ్లాదేశ్ కాన్స్టిట్యూషన్ నాకు చాలా బాగా నేను చదివానది, అందులో ఉన్నది ఏంటంటే ఒకవేళ డాక్ట్రిన్ ఆఫ్ నెసెసిటీ అనే పదాన్ని వాళ్ళు వాడారు కాబట్టి అక్కడ Bangladesh supreme court doctrine of necessity can be exercise. అది ఎవరు ఎక్సర్సైజ్ చేయగలరంటే only president of Bangladesh can exercise. ఆయన దగ్గర ఆయన స్టేట్ పవర్స్ పెట్టుకుని డే టు డే అఫైర్స్ నడిపి, అది కూడా ఏంటి ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ అయినా తయారు పెట్టాలి, లేదంటే ఎలక్షన్ అయినా కండక్ట్ చేయాలి.
ఓకే.
అంతవరకు ఆయన పవర్ ఉంది, అంతవరకే. కానీ వీళ్ళు ఏంటంటే అబ్నార్మల్గా, ఎందుకంటే అమెరికా మనతో ఆడుకుంది, ఇందులో డౌట్ లేదు. బంగ్లాదేశ్తో మనకున్న రిలేషన్ చెడగొట్టిందంటే నేను చాలా స్పష్టంగా చెప్తాను, సో అమెరికా అయినా ఇండియా అయినా ఇవి మన ఈ దేశాలు కమ్సే కమ్ యూనిస్ గవర్నమెంట్ రికగ్నైజ్ చేయకూడదు. ఇది అన్కాన్స్టిట్యూషనల్ గా గవర్నమెంట్ అసలు డెమోక్రటిక్ గా, కొన్ని డెమోక్రటిక్ ఎమర్జెన్సీ బేసిస్ లో అయినా President of Bangladesh should take care. ఆయన వచ్చిన విధానం వేరు. ఆయనకి ఏం చెప్పారు, మీరు లా అండ్ ఆర్డర్ని సెటరైట్ చేసి ఎన్నికలు పెట్టమంటే ఆయన ఫారెన్ పాలసీస్ మీద మాట్లాడుతున్నాడు. ఫారెన్ పాలసీస్ మీద ఎలక్టెడ్ అయిన గవర్నమెంట్ చేయాలి తప్పితే ఈయన దగ్గర లేదు. అది ఈయనకి అటువంటి మ్యాండేట్ లేదు. ఆయన మ్యాండేట్ లేకుండా ఆయన మొదలుపెట్టాడు. పాకిస్తాన్తో మాట్లాడడం, ఐఎస్ఐతో మాట్లాడడం, పాకిస్తాన్ ఆర్మీతో మాట్లాడడం, ఇవన్నీ ఏంటంటే ఒక రకమైన ఈ challenging the regional power, ఆ regional imbalance he wants to create with a certain, అంటే వాళ్ళ ఆలోచనతో చేస్తున్నాడు. సో అది యాక్సెప్టబుల్ కాదు. సో దాన్ని china సపోర్ట్ చేయడం, ఆయన china ని వాళ్ళకి అసలు వాళ్ళకి బంగ్లాదేశ్ విమానం లేకపోతే china వాళ్ళు పంపిస్తే అందులో వెళ్ళాడు. అంటే ఇప్పుడు మీకు మా అవసరం వచ్చిందా? మీరు ఎయిర్ బేస్ చేస్తున్నారు కదా అక్కడ మా ఇండియా దగ్గర చికెన్ నెక్ దగ్గర ఎయిర్ బేస్ చేద్దామని వచ్చారు, ఇప్పుడు వద్దామని చూస్తున్నారు.
అవును
అలాంటిది ఈ టెరిఫ్లు పడింది, అటు ఇటు కాకుండా అయిపోయాడు china ప్రెసిడెంట్. మరి ఇప్పుడు రండి, మీరు ఇప్పుడు రావాలి కదా, ఎందుకు మాకెందుకు లెటరు? 85,000 మంది ఇండియన్ వీసా, 85,000 మందికి ఇండియన్ వీసా ఇచ్చేసాడు. మనం ఇంకా మీకు విషయం తెలుసా, మనం వీసాలు ఇవ్వం వాళ్ళకి, చైనీస్కి మనం వీసాలు ఇవ్వట్లేదు, మనం బ్యాన్ చేసాం.
అవును.
తర్వాత మనం china కి డైరెక్ట్ ఫ్లైట్స్ ఏమి లేవు మనకి china కి ఫ్లైట్స్ అన్ని క్యాన్సిల్ అయిపోయాయి, ఏమీ లేవు. సో ఇప్పుడు ఏంటంటే మనం 85,000 మందిని మనం ఇండియన్స్కి వాళ్ళు వీసాలు ఇచ్చి ఏదో రకంగా మనల్ని మెప్పించాలి. మీరు అలాంటివి ఏమీ చేయక్కర్లేదు. నా ఉద్దేశ ప్రకారం అయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మోడీ గారు ఈ విషయం మీద కరెక్ట్గా నిలబడిపోతే మొత్తం ఆయనకు వచ్చిన సువర్ణ అవకాశం ఏంటంటే china ని కౌంటర్, china తో దెబ్బతో మనం అసలు పాకిస్తాన్ అడ్రస్ చేయక్కర్లేదు. china ని అడ్రస్ చేస్తే పాకిస్తాన్ అడ్రస్ చేసినట్టే.
సో ఆటోమేటిక్గా అక్సాయ్ చిన్తో పాటు ఈ పిఓజేకే అంశాన్ని కూడా మనం రిజాల్వ్ చేసుకోవచ్చా?
అది వెస్ట్ ఇండీస్ అంతే. అది china పాకిస్తాన్తో మాట్లాడుకోవాలి, మనకి సంబంధం లేదు.
ఓకే
china మాట్లాడుకోవాల్సింది పాకిస్తాన్తో, మనకు సంబంధం లేదు. china అది POJK నిలబడింది, కార్గిల్ వార్ అయిందంటే కార్గిల్ వార్లో చైనీస్ సైన్యం సపోర్ట్ చేసింది, దాని మూలం జరిగింది.
ఓకే
కర్నల్ పర్వేజ్ ముషరఫ్ డెఫినెట్ గా పర్మిషన్ తీసుకుని, టెక్నికల్ సపోర్ట్ తీసుకుని, వాళ్ళ ఓన్ ప్రైమ్ మినిస్టర్కి చెప్పలేదు కానీ చైనీస్ ప్రెసిడెంట్కి చెప్పుకున్నాడు. నేను అనేది ఏంటంటే పర్వేజ్ ముషరఫ్ దగ్గర టైం ఉంది, చైనీస్ ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళి చైనీస్ ప్రెసిడెంట్కి చెప్పి కార్గిల్ చేయడానికి, వాళ్ళ ఓన్ ప్రైమ్ మినిస్టర్కి చెప్పలేదు. సో ఇప్పుడు ఈయన మళ్ళీ ఏం చేస్తున్నాడు, విధి విధానం అర్థం అవట్లేదు మీకు. మళ్ళీ ఈయన ఏం చేస్తున్నాడు, చైనీస్ ప్రెసిడెంట్ కూడా బంగ్లాదేశ్లో ఎయిర్ బేస్ పెడతావా, ఆ మాట ఎందుకు వచ్చింది? నీ ఉద్దేశం ఏంటో మనకు తెలిసిపోయింది కదా.
ఈ రోజు నువ్వు ప్రజల ముందు ఆకారం ఆయన పొజిషన్ పోతుందని భయం, china ఇష్టం వచ్చినట్టు ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతుంది, ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుందన్న భయంతో హిందుస్థాన్ ఇండియాని ఏదో రకంగా బతిమాలి. మనది $4 ట్రిలియన్, మీది $16 trillion, $18 trillion business. America వాడు 28 ట్రిలియన్, 25 నుంచి 30 ట్రిలియన్ డాలర్ బిజినెస్. మంది ఎంత ఫాస్ట్గా వెళ్తుందో అందరికీ తెలుసు. మన గ్రోత్ రేట్ చాలా ఫాస్ట్గా ఉంది, సూపర్ ఫాస్ట్గా ఉంది. దాన్ని ఆ గ్రోత్ రేట్కి china యొక్క ఆర్థిక వ్యవస్థకి కరెక్ట్గా సరిపోతుంది. సో అంత మార్కెట్ ఆయనకి కావాలనుకుంటే మన ఇండియాయే దిక్కు మొక్కు.
ఎస్,
అది చైనాకి చాలా స్పష్టంగా అవగతం ఉంది. అంచేత మనకి ట్రాప్గా వాళ్ళు లైన్ వేస్తున్నారు. సో నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏంటంటే ఇలాంటి విషయాలు ఒక్కొక్క అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి, ఎమర్జ్ అవుతూ ఉంటాయి. దాన్ని మనం జాగ్రత్తగా హ్యాండిల్ చేసి పుచ్చుకుని ఉంటే ఈ సమస్యలన్నీ మన రీజనల్, మనకి బోర్డర్లో ఉన్న పాకిస్తాన్తో అయినా చైనాతో అయినా, ఈ పాకిస్తాన్ చైనాయే మెయిన్ మనకు ప్రాబ్లం, కతమాళ్ళు ఎవరు మనకు ప్రాబ్లం కాదు. సో వీళ్ళిద్దరే మెయిన్ ప్రాబ్లం మనకి. ఇంక బంగ్లాదేశ్ అంటారా, china వాడు చైనాతో సాల్వ్ అయిపోతారు, అందరూ సాల్వ్ అయిపోతారండి, ఆటోమేటిక్గా సెట్ అయిపోతారు.
కరెక్ట్. పెద్ద శత్రువు చైనాయే కాబట్టి చైనాని మనం గ్రిప్లోకి తెచ్చుకోగలిగితే పాకిస్తాన్, బంగ్లాదేశ్ అనేది అసలు పెద్ద విషయం కానే కాదు.
మనమేం గ్రిప్ రమ్మనట్లా, మిమ్మల్ని మీరు కాపాడుకోవాలంటే మీరు చేయవలసిన పని, మీరు ఆర్థిక వ్యవస్థ మిమ్మల్ని కాపాడుకోవాలి, మీరు నిలబడాలనుకుంటే జరగని పని ఇది.
ఇది. అవును,
నేను నిన్న మీకు మెసేజ్ నేను ట్వీట్ కూడా చేశాను. ఈ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయే ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు china ఏ డెసిషన్ తీసుకున్నా కూడా నిలబడాలంటే ఒక్కడే నిలబడగలదా? సూపర్ పవర్గా మనమే నిలబడాలి.
ఓకే ఓకే,
అలా నిలబడకపోతే వాళ్ళకి నిలబడే స్థితి గతి లేదు.
correct.
ఎందుకంటే ఇందుకోసం వాళ్ళ 4 పాయింట్లు ఒప్పుకోవాలి. ఒకటి మళ్ళీ చెప్తాను, అక్షయ్ చిన్ను, దాంతోపాటు ఈ సిప్యాక్ని ఇండియన్ పోర్షన్లో ఉన్న గిల్గిట్ బలిస్తాన్లో ఉన్న సిప్యాక్ పోర్షన్ని ఒకవేళ ఉంటే దాన్ని హ్యాండ్ ఓవర్ చేసేయడం. ఎందుకంటే గిల్గిట్ బలిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మాదే, దాన్ని వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు ఇంక once China is agree Aksai Chin ఇచ్చేస్తే వాళ్ళు ఇంక మాట్లాడడానికి ఉండదు అవసరం. There is no option for in front of them Pakistan to talk anything. There ends the matter. అక్కడతో మ్యాటర్ అయిపోయింది. ఇంక మిగిలింది ఏంటంటే టిబెట్ని అన్యాయంగా ఆక్యుపై చేశారు మీరు. టిబెట్ మీరు వదిలేయాలి, టిబెట్ నుంచి మీరు వెళ్ళిపోవడమే మంచిది. ఇవాళ కాకపోతే రేపైనా వెళ్తారు. తైవాన్ని ఛాలెంజ్ చేయకూడదు, తైవాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో ఛాలెంజ్ చేయడానికి లేదు. తర్వాత సౌత్ china సీన్ అని మీరు క్లెయిమ్ చేస్తున్న ఈ రాంగ్ క్లెయిమ్ని ఇంతటితో మీరు విరమించుకొని సౌత్ ఈస్ట్ ఏషియాలో అన్ని దేశాలు వాళ్ళు నిలకడగా ఉండేటట్టు చూడవలసిన బాధ్యత మీ అందరి మీద ఉంటుంది. వాళ్ళ 4 పాయింట్లు వాడు యాక్సెప్ట్ చేయాలి.
Okay, thank you Sastry గారు, thank you very much for joining. చూద్దాం మరి ఈ యొక్క అరుదైనటువంటి పరిస్థితిని లేదా ఒక గోల్డెన్ ఆపర్చునిటీని భారత ప్రభుత్వం ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటుంది, ప్రధానమంత్రి మోదీ గారు అలాగే భారత ప్రభుత్వం ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటుంది, అలాగే అమెరికా ఆధిపత్యానికి చెక్ పెట్టాలన్నా కూడా బహుశా ఇది సరైనటువంటి సమయమే అనిపిస్తోంది. చూద్దాం మరి ఎలా రెస్పాండ్ అవుతుంది, ఎలా china కూడా స్నేహహస్తం అందిస్తోంది. చైనాను పూర్తిగా నమ్మడానికి లేదు, కానీ china తనకున్నటువంటి పరిస్థితి అలా ఉంది కాబట్టి భారత్ కూడా దాన్ని సద్వినియోగం చేసుకుంటుందనే మనం ఆశిద్దాం. Thank you very much. అలాగే మా ప్రేక్షకులను కూడా అడుగుతున్నాను, ఈ యొక్క అంశానికి సంబంధించి భారత్ ఎలా రెస్పాండ్ అయితే బాగుంటుంది, ఈ యొక్క ట్రేడ్ వార్ని మనకి అనుకూలంగా ఎలా మలుచుకోవాలి, ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే NHTV nationalist hub group of ఛానల్స్ని subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.